నమస్తే, welcome to Rudra TV. Villain గా నటిస్తానని రాజశేఖర్ ముందుకు వస్తే కాదు పొమ్మన్నారట చిరంజీవి. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఇదే అనుభవాన్ని రాజశేఖర్ చాలా సార్లు ఫేస్ చేయాల్సి వచ్చింది. హీరో రాజశేఖర్ మెగాస్టార్ చిరంజీవికి ఆ మధ్య గొడవలు అయ్యాయి. చిరుని రాజకీయంగా విభేదించేవారు రాజశేఖర్. ఆయనపై పలు ఆరోపణలు చేయడంతో గొడవలకు కారణమైంది. ఆ తర్వాత అన్నీ సెట్ అయ్యాయి. ఇప్పుడు అంతా బాగానే ఉన్నారని టాక్. ఆ మధ్య తనకు చిరు హెల్ప్ కూడా చేశారని రాజశేఖరే పలు ఇంటర్వ్యూస్ లో తెలిపారు. అయితే సినిమాల పరంగా ఒకప్పుడు ఇద్దరి మధ్య పోటీ ఉండేది. ఇద్దరు యాక్షన్ హీరోలుగా చేసిన నేపథ్యంలో ఇద్దరి మధ్య బాక్సాఫీస్ వద్ద పోటీ నడిచింది. అయితే ఆ మధ్య ఓసారి తాను విలన్ రోల్ చేస్తానంటే చిరంజీవి రిజెక్ట్ చేశారట. అంతేకాదు, గతంలోనూ ఆయనతో ఓ మూవీ చేస్తానని ఆసక్తి చూపినా నో చెప్పినట్లు వెల్లడించారు. రాజశేఖర్ ఇప్పుడు హీరోగానే కాదు, బలమైన క్యారెక్టర్స్ చేసేందుకు రెడీ అయ్యారు. ఇప్పటికే ఆయన ఈ మధ్య ఎక్స్ట్రాడినరీ మ్యాన్ చిత్రంలో ముఖ్య పాత్ర పోషించారు. నితిన్ హీరోగా వచ్చిన ఈ మూవీ ఆడలేదు. దీంతో ఆలోచనలో పడ్డారు రాజశేఖర్. ఇప్పుడు మళ్ళీ కంబ్యాక్ అవుతున్నారు. అయితే ఈసారి బలమైన పాత్రలతో బౌన్స్ బ్యాక్ అయ్యేందుకు ప్లాన్ చేసుకున్నారు. అందులో భాగంగా ప్రస్తుతం బైకర్ అనే చిత్రంలో నటించారు. శర్వానంద్ హీరోగా నటించిన ఈ చిత్రానికి సంబంధించిన గ్లింప్స్ ఇటీవల విడుదలయ్యాయి. బైక్ రేసింగ్ నేపథ్యంలో సాగే ఈ చిత్రంలో రాజశేఖర్ కీలక పాత్రల్లో కనిపించబోతున్నారు. శర్వానంద్ కి ఫాదర్ రోల్ అని సమాచారం. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఇదిలా ఉంటే ఇప్పుడు కాదు, 9 ఏళ్ల క్రితమే విలన్ గా చేసేందుకు రెడీ అయ్యారు రాజశేఖర్. కానీ చిరంజీవి వల్లే వెనక్కి తగ్గారట. 2016లో రామ్ చరణ్ హీరోగా ధృవ మూవీ వచ్చింది. సురేందర్ రెడ్డి దర్శకత్వంలో ఈ మూవీ తమిళంలో వచ్చిన తని ఒరువన్ రీమేక్. అల్లు అరవింద్, ఎన్వి ప్రసాద్ తెలుగులో నిర్మించారు. ఈ సినిమాలో విలన్ గా అరవింద స్వామి నటించారు. తమిళంలోనూ ఆయనే విలన్, తెలుగులోనూ ఆయన్నే తీసుకున్నారు. అయితే తెలుగు వర్షన్ విలన్ పాత్రను చేసేందుకు ఆసక్తి చూపించారు హీరో రాజశేఖర్. చిరంజీవికి తన ఇంట్రెస్ట్ ని వెల్లడించారు. తన ఒరువన్లో అరవింద స్వామి పాత్ర చాలా బలంగా ఉంటుంది. హీరో రేంజ్ రోల్ అని చెప్పవచ్చు. చాలా కూల్ గా, స్టైలిష్ గా ఉంటుంది. ఫోన్ లోనే విలనిజం చూపిస్తుంటారు. హీరోకి చుక్కలు చూపించే పాత్ర సినిమాలో బాగా హైలైట్ అయింది. ఆ రోల్ నచ్చి తాను చేసేందుకు సిద్ధమయ్యాడు రాజశేఖర్. కానీ అందులో హీరోతో లేని విలన్ సింగిల్ సీన్లు చాలా ఉన్నాయి. వాటిని యథాతథంగా తెలుగులో రీమేక్ లో వాడుకోవచ్చని భావించిన చిరు అండ్ టీమ్ రాజశేఖర్ కి నో చెప్పారట. కొత్తగా రాజశేఖర్ ని తీసుకుంటే ఆయా సీన్లు అన్ని మళ్లీ షూట్ చేయాలి. అప్పుడు బడ్జెట్ పెరిగిపోతుంది, ఖర్చు ఎక్కువ అవుతుంది. అదే తమిళ మూవీలోని సీన్లని వాడుకుంటే కలిసి వస్తుందని భావించిన చిరు అండ్ టీమ్ రాజశేఖర్ కి నో చెప్పారట. ఆయనకు కూడా ఈ విషయాన్ని వివరించడంతో అర్థం చేసుకుని తప్పుకున్నారట. ఈ విషయాన్ని రాజశేఖర్ స్వయంగా ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు.
ఇప్పుడే కాదు, గతంలోనూ ఓసారి చిరంజీవితో కలిసి నటించేందుకు రాజశేఖర్ ఆసక్తి చూపించారు. స్నేహం కోసం సినిమాలో విజయ్ కుమార్ నటించిన పాత్రని రాజశేఖర్ అడిగారట. అది వయసు పరంగా పెద్దగా ఉండే రోల్. ఏజ్ లో రాజశేఖర్ తనకంటే చిన్నవాడు కావడంతో ఆ పాత్రకి సూట్ కావని చెప్పి రిజెక్ట్ చేశారట చిరు. అలా రెండుసార్లు రాజశేఖర్ ని రిజెక్ట్ చేశారు మెగాస్టార్. ఈ సంఘటనలు ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.